Bharatiya Janata Party OBC Morcha ఆధ్వర్యంలో నిర్వహించిన చాకలి ఐలమ్మ 131వ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ ఓబీసీ మోర్చా నాయకులతో కలిసి వినాయక్ నగర్ విగ్రహాల పార్కు వద్ద ఉన్న ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నిజాం నిరంకుశ పాలనలో దొరలు, భూస్వాములు, పెత్తందారులు బడుగు బలహీన వర్గాల ప్రజలను వెట్టి చాకిరీ చేపిస్తున్న బానిసలుగా చూస్తున్నటువంటి రోజుల్లో చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం దున్నేవాడిదే భూమి అంటూ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా విస్నూర్ దేశ్ముఖ్ ను ఎదిరించిన telangana వీర వనిత చాకలి ఐలమ్మ అని అన్నారు. రాణి రుద్రమ్మ పౌరుషాన్ని పాలు పంచుకున్నటువంటి ఓరుగల్లు ముద్దు బిడ్డ చాకలి ఐలమ్మ. ఆనాడు ఆమె పండించిన పంటను దొర గుండాలు అక్రమంగా తీసుకెళ్తూ ఉంటే ఎదురు తిరిగి గూండాలను తరిమికొట్టిన ఆమె విజయం telangana లో భూ పోరాటానికి నాంది పలికేలా చేసిందన్నారు. చాకలి ఐలమ్మ స్ఫూర్తి నేటి మహిళా లోకానికి ఆదర్శమని, ఆడది అంటే అబల కాదు ఆది పరాశక్తి అని రుజువు చేసిన ధీర మహిళ చాకలి ఐలమ్మ అన్నారు. ఆడవాళ్లు అంటే వంటింటి కుందేళ్లు అనుకునే సమాజంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ మహిళా రిజర్వేషన్ బిల్ తెచ్చి యావత్ మహిళా లోకాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోయే లక్ష్యంతో బీజేపీ పనిచేస్తోందని అన్నారు.
వీరనారి చాకలి ఐలమ్మ 130వ జయంతి సందర్భంగా రజక సంఘ సోదర సోదరీమణులకు, బీసీ సోదర సోదరీమణులకు మరియు ఇందూరు నగర జిల్లా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. దాంతోపాటు ఓబీసీ మోర్చా సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే నిజాం నిరంకుశ పాలనలో భూస్వాములు, పెత్తందారుల అణగారిన వర్గాలకు వారు అణగదొక్కుతూ ఏదైతే అరాచకాలు చేసినో దానికి భూమి కోసం, భుక్తి కోసం, మా భూమి మా కోసం అని తిరగబడ్డ నిజాం నిరంకుశ పాలనకు తిరగబడ్డ వీరనారి చాకలి ఐలమ్మ. రాణి రుద్రమాదేవి స్ఫూర్తిగా ఓరుగల్లు ముద్దుబిడ్డ చాకలి ఐలమ్మ తను పండించిన పంటని అప్పటి నిరంకుశ నిజాం ప్రభువుల తొత్తులు ఫోర్స్గా తీసుకెళ్తుంటే దానికి తిరగబడి పోరాడి తన పండించిన పంట తనకే దక్కాలి అని పోరాడి విజయం సాధించి సాయుధ పోరాటానికి నాంది పలికిన మహిళ చాకలి ఐలమ్మ. ఈరోజు ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మహిళా మనులు అందరూ కూడా భవిష్యత్తులో దేశ అభివృద్ధిలో కానీ, స్వతంత్రం కోసం కానీ, ఎక్కడ అరాజకం జరిగినా కానీ స్ఫూర్తిగా తీసుకొని మహిళా లోకం ముందుకు పోవాలని, మహిళలంటే వంటిల్లు కుందేలు కాదు, నారీ శక్తి మహిళా శక్తి అని ఇప్పటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ప్రధాని నరేంద్ర మోడీ గారు మహిళా లోకానికి 33% చట్టసభలు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీకి దక్కుతుంది. దాంతోపాటు అనేక మహిళల కోసం బేటీ బచావో బేటీ పడావ్, ఈ మధ్యనే స్వస్థ నారీ సశక్త పరివార్ అనే మహిళల గురించి, మహిళ కుటుంబంలో బాగుంటే కుటుంబం అంతా కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది, పటిష్టంగా, ఆర్థికంగా పటిష్టంగా ఉంటుంది. ఈ రకంగా ఈరోజు కొద్ది రోజుల నెలల ముందు మనం చూసినాం ఆపరేషన్ సింధూర్. మహిళా శక్తి ఏంటిదో ప్రపంచానికంటే భారత నారీమణి శక్తి ఏంటిదో అప్పటి చాకలి ఐలమ్మ కానీ, రాణి రుద్రమ కానీ, ఝాన్సీ లక్ష్మీబాయి కానీ స్ఫూర్తిగా ఈనాటి భారతీయ మహిళలు వాళ్ళ శక్తి ఏంటిదో ప్రపంచానికి ఆపరేషన్ సింధూర్ ద్వారా ఇద్దరు మహిళలు 21 నిమిషాలలో 13 ఉగ్రవాద స్థావరాలని ధ్వంసం చేసి నారీ శక్తి ఏంటిదో ప్రపంచానికి చెప్పింది. మనమందరం కూడా ఏదైతే వీరనారి చాకలి ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకొని నారీలోకం ముందుకు సాగాలని, అదేవిధంగా దేశ అభివృద్ధిలో భాగస్వాములని కావాలని కోరుకుంటూ మరొకసారి చాకలి ఐలమ్మ గారి 130 జయంతి సందర్భంగా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.